నీట్ యూజీ పేపర్ లీక్ కేసులో జార్ఖండ్ జర్నలిస్ట్ సైతం అరెస్ట్ అయ్యారు. జమాలుద్దీన్ అన్సారీని సిబిఐ అరెస్ట్ చేసింది. కేసులో ఇప్పటికే అరెస్ట్ అయిన హజారీబాగ్ స్కూల్ ప్రిన్సిపాల్, వైస్ ప్రిన్సిపాల్తో పాటు ఇప్పుడు ఈ జర్నలిస్ట్ కూడా అరెస్ట్ అయ్యాడు. ఈ ఇద్దరు నిందితులకు జర్నలిస్ట్ జమాలుద్దీన్ సహకరించాడని సిబిఐ ఆరోపిస్తోంది. గుజరాత్లోని 7 చోట్ల సిబిఐ సోదాలు చేసింది. ఆనంద్, ఖేడా, అహ్మదాబాద్, గోద్రా జిల్లాల్లో తనిఖీలు కొనసాగాయి. నీట్ యూజీ పేపర్ లీక్ కేసులో ఇప్పటివరకు 6 ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. అరెస్టుల పర్వం కంటిన్యూ అవుతోంది. నీట్ యూజీ పేపర్ లీక్ కేసులో ఇప్పుడు జార్ఖండ్ జర్నలిస్ట్ సైతం అరెస్ట్ అయ్యాడు. జమాలుద్దీన్ అన్సారీ అనే జర్నలిస్ట్ని సిబిఐ తాజాగా అరెస్ట్ చేసింది. ఇప్పటికే Hazaribagh school principal, vice principal ఇద్దరిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఈ ఇద్దరి నిందితులకు జర్నలిస్ట్ జమాలుద్దీన్ సహకరించాడన్న ఆరోపణలతోటి సిబిఐ జార్ఖండ్ జర్నలిస్ట్ని సైతం అరెస్ట్ చేసింది. అలాగే ఆనంద్, ఖేడా, అహ్మదాబాద్, గోద్రా జిల్లాల్లో తనిఖీలు కంటిన్యూ అవుతున్నాయి. నీట్ యూజీ పేపర్ లీక్ కేసులో ఇప్పటి వరకు 6 ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. పదుల కొద్దీ అరెస్టులు నమోదు చేశారు.